నమస్తే, మీరు చూస్తున్నవి మీ ఈటీవీ ఫర్ you కార్యక్రమాలు. బొగ్గు బ్లాకుల వేలం కేంద్ర ప్రభుత్వం వెంటనే విరమించుకోవాలి. భారతరత్న అంబేద్కర్ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ డిమాండ్. కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేటీకరణ చేసి నిర్వీర్యం చేయాలని కృత నిశ్చయంతో పనిచేస్తున్నదని, అందులో భాగంగానే బొగ్గు బ్లాకుల వేలాన్ని ప్రకటించిందని, మన రాష్ట్ర ప్రభుత్వానికి సింగరేణి సిరులను పండించి మన రాష్ట్ర ఆదాయంలో పెద్దపీట వేసి భాగస్వామ్యాన్ని వహిస్తున్నదని, అటువంటి సింగరేణిని నిర్వీర్యం చేసే బొగ్గు బ్లాకుల వేలాన్ని వెంటనే ఆపివేయాలని భారతరత్న అంబేద్కర్ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, కవి, సినీ గీత రచయిత, గాయకులు, సమాజ సేవకులు, Guinness Book of World Record holder Acharya doctor Maddela Shivakumar demand చేశారు. ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగు నాడు సాయంత్రం స్థానిక బస్టాండ్ వద్ద గల సంఘ కార్యాలయంలో ఏర్పాటు చేసిన అత్యవసర సమావేశానికి అధ్యక్షత వహించిన ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ మాట్లాడుతూ, వందేళ్ల చరిత్ర కలిగి మన తెలంగాణ రాష్ట్రంలో పదకొండు ఏరియాలలో ఆరు జిల్లాలలో విస్తరించి వేలాది మందికి ఉపాధి కల్పించే సిరుల తల్లి సింగరేణిని పరిరక్షించుకునే బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉన్నదని, అందుకే రాష్ట్ర వ్యాప్తంగా కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు ఉవ్వెత్తున ఉద్యమించి వ్యతిరేక పోరాటాలు, దీక్షలు చేస్తున్నాయని, ప్రజాభిప్రాయాన్ని మన్నించి వెంటనే మోదీ సారథ్యంలోని కేంద్ర ప్రభుత్వం బొగ్గు బ్లాకుల వేలాన్ని వెంటనే విరమించుకోవాలని, ఆ బొగ్గు బ్లాకులను సింగరేణికే నామినేషన్ పద్ధతిలో అప్పగించాలని, లేకపోతే కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి ఉద్యమాలు చేసి సింగరేణి సంస్థను పరిరక్షించుకుంటామని, మేమంతా ఈ నల్ల బంగారం సింగరేణి ప్రాంతంలోనే జన్మించామని, ఇక్కడి బొగ్గు పులుసు వాయువును పీల్చి పెరిగి పెద్దయినామని, నా తండ్రి, మా అన్నయ్య, నా భార్య, నా బావ మరుదులు ఎంతోమంది సింగరేణి సంస్థలో పనిచేసి ఇంకా పనిచేస్తున్నారని సంఘ నాయకులైన అపరబాలు అల్లిశంకర్, సినీ నటులు తాండూరు ధనరాజ్, స్వర సంగీత విద్వాన్ కలవల రామ్దాస్ సింగరేణి మాజీ ఉద్యోగులేనని, సింగరేణి కార్మికులకు కల్పతరువైన సింగరేణి సంస్థను దివాలా తీయించి వేలాది కార్మికుల పొట్టను కొట్టే దుర్మార్గ చర్యలను కేంద్ర ప్రభుత్వం విడనాడాలని ఆచార్య డాక్టర్ మద్దెల హితవు పలికారు. తెలంగాణ రాష్ట్ర ఆదర్శ డైనమిక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ సింగరేణి జిల్లాల సూర్యుడు, అపరిమిత మేధావి, అభ్యుదయవాది, అంబేద్కర్ వాది అయిన deputy chief minister Mallu Bhatti Vikramarka నిన్న ఢిల్లీలో ప్రధానమంత్రి మోడీని కలిసి బొగ్గు బ్లాకుల వేలం యోచనను విరమించుకోవాలని వినతి పత్రం సమర్పించడం జరిగిందని, అందువలన తప్పకుండా ప్రధానమంత్రి మోడీజీ మన నాయకుల అభిమతాన్ని గౌరవించి తప్పకుండా విరమించుకుంటారని ఆశాభావాన్ని ఆచార్య డాక్టర్ మద్దెల వ్యక్తపరిచారు.
ఈ అత్యవసర సమావేశంలో ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్తో పాటు సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మంద హనుమంతు, టీఎంఆర్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి గుండా రమేష్, అంబేద్కర్ సంఘ నాయకులు రాష్ట్ర ఉపాధ్యక్షులు అపర బాలు అల్లి శంకర్, మరొక రాష్ట్ర ఉపాధ్యక్షులు మంద వెంకన్న, రాష్ట్ర ఆర్గనైజర్ స్టీవెన్ లాజరస్, జిల్లా కాంగ్రెస్ నాయకులు వేల్పుల ప్రతాప్ యాదవ్, వంశీ, మహేష్ శంకర్ తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం మోదీ ప్రధానమంత్రిగా మరి ప్రైవేటీకరణ కోసం తహతహలాడుతున్నది. అందులో భాగంగానే మరి మన తెలంగాణకు సిరుల పంటను పండించేటువంటి సింగరేణి బొగ్గు గనిని ఆ బ్లాక్లను వేలం వేయాలనేది ఒక అనాలోచితమైన నిర్ణయంగా మేము అభివర్ణిస్తున్నాం. భారతరత్న అంబేద్కర్ సంక్షేమ సంఘం తరఫున దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. భారతరత్న అంబేద్కర్ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులుగా మద్దెల శివకుమార్ నేను, అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మందా హనుమంతు, అదేవిధంగా మరి రాష్ట్ర ఉపాధ్యక్షులు మరియు అపరబాలు అల్లి శంకర్, అదేవిధంగా మరి రాష్ట్ర మరొక ఉపాధ్యక్షులు మందా వెంకన్న గారు, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ నాయకులు మరి వేల్పుల ప్రతాప్ యాదవ్ గారు, అదేవిధంగా రాష్ట్ర ఆర్గనైజర్ స్టీవెన్ లాజరస్, ఈ విధంగా ముక్తకంఠంతో, అదేవిధంగా మరి టిఎంఆర్పిఎస్ అధ్యక్షులు, స్టేట్ అధ్యక్షులు తమ్ముడు గుండా రమేష్ గారు, ఈ విధంగా అందరం కూడా మరి ముక్తకంఠంతో ఈ యొక్క వేలమును ఖండిస్తున్నాం. మరి సింగరేణి చరిత్ర, వందేళ్ల చరిత్ర కలిగినటువంటి సింగరేణి సంస్థ మరి పదకొండు ఏరియాలలో ఆరు జిల్లాలలో విస్తరించి వేలాది మందికి ఉపాధి కల్పించే విధంగా ఈ రోజున విరాజిల్లుతున్నది. మరి అటువంటి సింగరేణి సంస్థను మరి ప్రైవేటు వాళ్ళకు అప్పగించి మరి కార్మికుల పొట్టలు కొట్టే విధంగా అది ప్రవర్తించడం అనేది ఒక అమానుషమైన చర్యగా మేము ఖండిస్తున్నాం. వెంటనే మరి ఈ ప్రైవేటీకరణను వేలం వేయడాన్ని ఆపివేసి లేదా నామినేషన్ పద్ధతిలో సింగరేణికే ఆ బొగ్గు బ్లాక్లను అందించే విధంగా మరి చర్యలు తీసుకోవాలని మేము హెచ్చరిస్తున్నాం. మరి ఈరోజు నిన్న మన తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ భట్టి విక్రమార్క గారు కూడా ప్రధానమంత్రి గారిని కలిసి ఈ విషయం మీద వాళ్ళు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ధర్నాలు జరుగుతున్నాయి, నిరాహార దీక్షలు జరుగుతున్నాయి. వీటన్నిటిని గమనించి మరి కేంద్ర ప్రభుత్వం తల వంచి వెంటనే ఈ బొగ్గు బ్లాక్ల వేలాన్ని ఆపి సింగరేణికే వాటిని కేటాయించే విధంగా చేయాలని, లేకపోతే తీవ్రమైనటువంటి నిరసనలు, ఉద్యమాలతో కేంద్ర ప్రభుత్వాన్ని మరి నిక్కదీసి నిలదీసి మెడలు వంచే పరిస్థితి వస్తుందని తెలియజేస్తూ, మరి సింగరేణి ఎప్పటికీ ఇదే విధంగా విరాజిల్లాలి, రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలోనే ఉండాలి. సింగరేణి సంస్థ మన రాష్ట్ర ప్రభుత్వానికి ఎంతో ఆదాయాన్ని సమకూర్చేటువంటి గొప్ప సంస్థ. మా తండ్రి గారు కానీ, మా నా భార్య కానీ, ఇంకా ప్రముఖులందరూ ఎంతోమంది బంధువులు పనిచేశారు, ఇంకా చేస్తున్నారు. ఇక్కడ కూడా అల్లిశంకర్ అన్న ఆల్రెడీ సింగరేణిలో చేసి రిటైర్ అయ్యారు. ఇంకా ఎంతోమంది మా శ్రేయోభిలాషులు మిత్రులు ఉన్నారు. ఈ విధంగా సింగరేణి సిరుల తల్లిగా విరాజిల్లుతూ మన తెలంగాణ రాష్ట్రానికి ఆదాయ వనరులు సమకూర్చే తలమానికంగా ఉండాలని కోరుకుంటూ ఈ బొగ్గు బ్లాక్ల వేలాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం.